Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, anganwadi ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు ఒక గుడ్ న్యూస్ అనేది రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 26 జిల్లాలలో, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లాల్లో కూడా నోటిఫికేషన్స్ అనేవి నెక్స్ట్ మంత్ నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ మరియు ఆఫ్లైన్ అప్లికేషన్స్ చేసుకోవడానికి నోటిఫికేషన్స్ అనేవి విడుదల చేస్తున్నారు. కొన్ని జిల్లాల్లో ఆన్లైన్లో అప్లికేషన్ అనేది పెట్టుకునే అవకాశాన్ని కల్పిస్తారు. మరికొన్ని జిల్లాల్లో ఆఫ్లైన్లో అంటే మనం అప్లికేషన్ తీసుకుని వెళ్ళి WCD office ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనము ఇవ్వవలసి ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ రాష్ట్రాల వాళ్ళకి ఆన్లైన్లో అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది, ఎవరు ఆఫ్లైన్లో అప్లికేషన్ చేసుకోవాలి, ఈ పోస్టులకు ఉన్నటువంటి క్వాలిఫికేషన్స్ ఏంటి, ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, అన్ని వివరాలు ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం అనేది నేను తెలియజేయాలండి. మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది అంటే అంగన్వాడీ జాబ్స్కి నోటిఫికేషన్ వచ్చింది అని మనకి ఏ విధంగా తెలుస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్, మీరే ఉన్నారు, మీకు అంగన్వాడీ జాబ్ అనేది అవసరం. సో మీ జిల్లాలో ఎప్పుడు నోటిఫికేషన్ వచ్చింది అని మీకు ఎలా తెలుస్తుందండి? సో మీరు డైలీ న్యూస్ పేపర్ కానీ చదివితే మీకు తెలుస్తుంది అనమాట. సో డైలీ న్యూస్ పేపర్ చదివే అలవాటు లేని వాళ్ళకి ఒకవేళ నోటిఫికేషన్ వచ్చినా దానికి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అయిపోతుంది మీకు తెలియకుండానే. సో ఇలాంటి వాళ్ళ కోసమే నేను మన యూట్యూబ్ ఛానల్ ద్వారా అంగన్వాడీ జాబ్స్కి సంబంధించి తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఏ జిల్లా అయినా సరే నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. ఓకే, అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ను కూడా ఇస్తానండి, అందులో కూడా జాయిన్ అవ్వండి. ఇలాంటి అంగన్వాడీ జాబ్స్కి సంబంధించినటువంటి అప్డేట్స్ రాగానే మన ఛానల్ ద్వారా నేను మీకు తెలియజేయడం జరుగుతుందన్నమాట. సో ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ అంగన్వాడీ జాబ్స్కి జిల్లాల జిల్లాల వైజ్గా నోటిఫికేషన్ ఇస్తారండి. రాష్ట్రం మొత్తం ఒకే నోటిఫికేషన్ అనేది విడుదల చేయరన్నమాట. జిల్లాల జిల్లాల వైజ్గా నోటిఫికేషన్ అనేది ఇస్తారు. అంటే ఒక్కొక్క జిల్లాకి ఎప్పుడు ఇస్తారు నోటిఫికేషన్ అనేది కూడా మనకు తెలియదు. ఎప్పుడో నెలలో, సంవత్సరంలో ఒకసారి నోటిఫికేషన్ అనేది ఒక నెలలో ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటి అప్డేట్స్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా పొందడానికి మన యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసి పెట్టుకోండి. ఓకే, అలాగే టైం అనేది కూడా చాలా తక్కువ ఇస్తారండి అప్లై చేసుకోవడానికి అంగన్వాడీ జాబ్స్కి. 15 నుంచి 20 రోజులు మాత్రమే టైం అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది కాబట్టి. సో ఇప్పుడు నేను కొన్ని డాక్యుమెంట్స్ మీకు ఏమేమి కావాలి అని చెప్తున్నాను. ఎందుకంటే నెక్స్ట్ మంత్ నుంచి మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ మరియు ఆఫ్లైన్ అప్లికేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి అంగన్వాడీ జాబ్స్కి అప్లై చేసుకోవడానికి. సో ఆ లోపు కనుక మీరు సర్టిఫికేట్స్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటే మీరు వెంటనే ఆ జాబ్స్కి అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. సో కాబట్టి చూడండి ఫ్రెండ్స్, ఇది ఆఫ్లైన్ అప్లికేషన్ ఫాము. దీన్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో నేను మీకు PDF provide చేస్తాను. సో అయితే ఇది ఆంధ్రప్రదేశ్ వాళ్ళకండి. ఈ ఇప్పుడు చూస్తున్నటువంటి మీరు PDF ఏదైతే చూస్తున్నారో ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి అభ్యర్థులకు. ఇక ఇక్కడ చూస్తున్నటువంటి వెబ్సైట్ ఏదైతే ఉందో అంగన్వాడీ టీచర్ మరియు అంగన్వాడీ హెల్పర్కి సంబంధించిన రిక్రూట్మెంట్ సిస్టమ్, ఇది అఫీషియల్ వెబ్సైట్ అండి తెలంగాణకు సంబంధించి. ఇందులో మాత్రం ఈ 33 జిల్లాలకి ఆన్లైన్లోనే అప్లై చేసుకునే అవకాశాన్ని కల్పిస్తారు. బట్ ఇప్పుడు అప్లై చేసుకోవడానికి అవకాశం అనేది లేదు. నోటిఫికేషన్ వస్తే మీరు అప్లై చేసుకోవచ్చు అన్నమాట.
మరి ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా అప్లై చేయాలి, తెలంగాణ ఏ విధంగా అప్లై చేయాలి అనేది కూడా నేను మీకు తెలియజేస్తాను. అయితే ఒకసారి వేకెన్సీ వివరాలు చూద్దాం. ఫ్రెండ్స్, మనకి తెలంగాణలో 9000 వరకు వేకెన్సీస్ ఉన్నట్లు అధికారికంగా గవర్నమెంట్ వారు తెలియజేయడం అనేది జరిగింది. అలాగే ఆంధ్రప్రదేశ్లో అధికారికంగా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయని అయితే తెలియచేయలేదు, కానీ నాకు ఉన్నటువంటి ప్రాథమిక అంచనా ప్రకారం 8000 వరకు వేకెన్సీస్ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండడం జరిగిందన్నమాట. సో ఇన్ని వేకెన్సీస్ ఏర్పడడానికి కారణం ఏంటి అంటే, ఇంతకు ముందు కొన్ని వేకెన్సీస్ ఫిల్ చేశారండి. ఆ ఫిల్ చేసినటువంటి వేకెన్సీస్ కొన్ని సూపర్వైజర్లుగా పదోన్నతులు ఇవ్వడం, కొంతమంది మరణించడం, కొంతమంది రిజైన్ చేయడం, ఇలా వేకెన్సీస్ అనేది తెలంగాణలో 9000 వరకు ఏర్పడడం అనేది జరిగిందన్నమాట. సో ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే బేస్ పైన 8000 వేకెన్సీస్ అనేవి మనకి అప్రాక్సిమేట్గా ఉన్నాయి. మరి ఇక ఏజ్ లిమిట్ విషయానికి వస్తే, మీరు ఈ జాబ్స్కి అప్లై చేసుకోవాలంటే మినిమం 18 సంవత్సరాలు అనేది ఏజ్ అనేది మీకు ఉండాలి. అలాగే మ్యాక్సిమం 35 ఇయర్స్ వరకు ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చండి. ఒకవేళ మీరు ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ అయి ఉంటే మీరు 40 సంవత్సరాల వరకు ఉన్నా సరే అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. పర్సన్ విత్ డిజేబిలిటీ క్యాండిడేట్స్ అయితే 45 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి క్వాలిఫికేషన్, ఇక్కడ క్వాలిఫికేషన్ దగ్గర నేను తెలంగాణ వాళ్ళకి ఒక విషయం చెప్పాలండి. రీసెంట్గా ఈ anganwadi jobs సంబంధించి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ పెట్టారు అని అంటున్నారు. దాని మీద ఇంకా అఫీషియల్ అప్డేట్ అనేది రాలేదండి. వస్తే నేను మీకు తెలియజేస్తాను. అయితే ప్రస్తుతం మనము anganwadi వర్కర్కి కానివ్వండి, anganwadi మినీ వర్కర్కి 10th pass అయినటువంటి అభ్యర్థులు అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. సో తెలంగాణలో అయితే మనకి అఫీషియల్ నోటిఫికేషన్ అంటే anganwadi jobs నోటిఫికేషన్ వస్తే మనకు ఒక క్లారిటీ వస్తుంది, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటుందా లేదా 10th class qualification ఉంటుందా అనేది అప్పుడు తెలుస్తుంది అనమాట. ఇక ఆంధ్రప్రదేశ్లో అయితే anganwadi వర్కర్, మినీ anganwadi వర్కర్కి 10th class qualification అనేది ఉంటుంది. ఇంకా anganwadi హెల్పర్కి అయితే మనకి 10th, కొన్ని చోట్ల 10th అడుగుతారు, కొన్ని చోట్ల 7th pass అయినటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు హెల్పర్కి అని మనకి అడగడం అనేది జరుగుతుందన్నమాట. ఇక ఈ పోస్టులకు సంబంధించినటువంటి సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుందంటే, మనకి 10వ తరగతిలో వచ్చిన మార్కులను బేస్ చేసుకొని రిజర్వేషన్ల ఆధారంగా ఎస్సీనా, ఎస్టీనా, బీసీనా, ఏది ఎకనామికలీ వీకర్ సెక్షనా ఏది అనే దాన్ని బట్టి మనకి సెలక్షన్ చేయడం అనేది జరుగుతుందండి. ఇక దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అని మనం ఒకసారి చూసుకున్నట్లయితే, రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేవి 3 తప్పనిసరిగా మీ దగ్గర ఉండాలండి. సో మీరు మనకి నెక్స్ట్ మంత్ నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా జిరాక్స్ కాపీస్ అనేది రెడీ చేసి పెట్టుకోండి. Okay, so 3 recent passport size photos అనేది ఉండాలి. అలాగే 10th pass certificate అనేది తప్పనిసరిగా ఉండాలండి. అలాగే date of birth proof certificate అనేది ఉండాలి. So 10th date of birth proof certificate అంటే మనకి ఇక్కడ మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేకపోయినా పర్లేదు, ఒకవేళ ఉంటే అది పెట్టండి, లేకపోతే 10th class marks కార్డులో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కదండి, దానిలో పరిగణలోకి తీసుకుంటారన్నమాట. నెక్స్ట్ కమ్యూనిటీ సర్టిఫికేట్ అండి. SC, ST, BC, personal disability candidates అయితే క్యాస్ట్ సర్టిఫికేట్ అంటాం కదా, ఆ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇక రెసిడెన్స్ సర్టిఫికేట్ అండి. ఈ రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేది స్థిర నివాస ధృవీకరణ పత్రం లేదా స్థిర నివాస ధృవీకరణ సర్టిఫికేట్ అంటాము. సో ఇది మనకి మన మీ సేవలో కానీ ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ మీకు ఇవ్వడం జరుగుతుంది. అంటే నేను ఫలానా ప్రాంతానికి సంబంధించినటువంటి వ్యక్తిని అని మీరు ఈ సర్టిఫికేట్ అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట.
ఎవరైనా భర్త చనిపోయిన వాళ్ళు కానీ లేదా భర్తను విడాకులైనటువంటి విడో క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ విడో సర్టిఫికేట్ అనేది తీసుకుంటే మీకు రిజర్వేషన్స్ అనేవి వర్తిస్తాయి. అలాగే తల్లిదండ్రులు లేనటువంటి పిల్లలు ఎవరైతే ఉంటారో ఆర్ఫాన్స్, వాళ్ళు సర్టిఫికేట్ ఉంటే కూడా మీరు పెట్టుకోవచ్చు, మీకు కూడా రిజర్వేషన్స్ అనేవి వర్తించడం జరుగుతుంది. ఇక ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించిన వాళ్ళు ఆ సర్టిఫికేట్ అనేది పెట్టవలసి ఉంటుంది. దాంతోపాటుగా ఐడి ప్రూఫ్ కోసం ఏదైనా ఆధార్ కార్డు కానీ లేదా ఏదైనా గవర్నమెంట్ ఐడి ప్రూఫ్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో వీటన్నిటిని కూడా మీరు జిరాక్స్ కాపీస్ అనేవి పంపించాలండి. అది మీకు ఎక్కడికి పంపించాలని చెప్తాను. నెక్స్ట్ అప్లికేషన్ ఫీజు విషయానికి వస్తే ఎటువంటి అప్లికేషన్ ఫీజు లేకుండా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే నేను మీకు స్టార్టింగ్లోనే చెప్పాను. తెలంగాణ వాళ్ళైతే డైరెక్ట్గా అప్లై చేసుకోవడానికి లింక్ అనేది వెబ్సైట్ అనేది ఉందండి. ఇక్కడ ఈ లింక్లోకి వచ్చి click here to fill application form అనేది ఉంది. దానిపైన క్లిక్ చేసి మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకుంటున్నారు, అంగన్వాడీ టీచరా, హెల్పరా అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత కింద డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుంటే ప్రజెంట్ ఇక్కడ date of receiving applications for this district closed అని వస్తుంది. అంటే ఈ జిల్లాకి అప్లికేషన్ తీసుకోవడం క్లోజ్ చేశాము అంటున్నారు. సో మనకి నోటిఫికేషన్ వస్తే మళ్ళీ ఇక్కడ ఓపెన్ చేస్తారన్నమాట. అప్పుడు మనము ఇక్కడ ఇచ్చినటువంటి డీటెయిల్స్, బేసిక్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఇచ్చి మన అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట తెలంగాణకు సంబంధించి ఇది. నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇది అప్లికేషన్ ఫామ్ అండి, PDF. Andhra Pradesh సంబంధించి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఈ అప్లికేషన్ ఫామ్ PDF ఏదైతే ఉందో దీన్ని నీట్గా ప్రింట్ తీసుకోండి. తీసుకొని పెన్నుతో నీట్గా ఫిల్ చేయండి. ఎప్పుడు మీకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాత్రమే దీన్ని పంపించాలన్నమాట. ఎక్కడికి పంపించాలని చెప్తాను. ఓకే, సో ఇదంతా ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ అన్ని బేసిక్ డీటెయిల్సే ఉన్నాయండి. మీ ఫోన్ నెంబర్లు కానివ్వండి, మీ యొక్క పుట్టిన తేదీ, నివాసము, కులము, ఆదాయము, ఇవన్నీ కూడా అందరికీ తెలిసిన విషయాలే. ఇవన్నీ ఫిల్ చేసి ఇక్కడ సైన్ చేసి నేను కొన్ని సర్టిఫికేట్స్ అనేది మీకు చెప్పాను కదండి. ఆ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వీటి వెనకాల పిన్ చేసి రెస్పెక్టివ్ సిడిపిఓ ఆఫీస్ అనేది ఉంటుందండి. మీకు మీ యొక్క మండలానికి సంబంధించి సిడిపిఓ ఆఫీస్ ఉంటుంది. అది ఎక్కడ ఉంటుంది అని మీకు తెలియకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి అంగన్వాడీ సెంటర్ ఉంటుంది కదండి, అక్కడికి వెళ్ళి అడిగితే వాళ్ళు చెప్తారు అడ్రస్. ఆ అడ్రస్కి మీ యొక్క అప్లికేషన్స్ అనేవి తీసుకుని వెళ్ళి ఇవ్వాల్సి ఉంటుంది. ఎప్పుడు ఇవ్వాలి అంటే మీ జిల్లాకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చినప్పుడు, మీ సిడిపిఓకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాత్రమే మీరు అప్లికేషన్స్ అనేవి తీసుకుని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. తీసుకుని వెళ్ళిన తర్వాత మీ యొక్క అప్లికేషన్ అనేది అక్కడ సబ్మిట్ చేసేసి వాళ్ళు మీకు ఒక రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ని మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి ఫర్దర్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కోసం. ఓకే, సో ఆ నోటిఫికేషన్ వచ్చినప్పుడే మీ జిల్లాకు సంబంధించి వచ్చినప్పుడు మాత్రమే మీరు వెళ్ళాల్సి ఉంటుందండి. మిగిలిన టైంలో వెళ్తే వాళ్ళు మిమ్మల్ని తిరిగి ఇంటికి పంపించేస్తారు. అది మీరు ఇక్కడ క్లియర్గా గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఓకే, సో మీ జిల్లాకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చినప్పుడు మన ఛానల్ ద్వారా నేను మీకు తెలియజేస్తాను. సో మిస్ అవ్వకుండా ఉండడానికి ఛానల్కి అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ మీరు అప్డేట్స్ అనేవి మిస్ అవ్వకుండా ఉంటారు. ఓకే, ఇక నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే మనకి నెక్స్ట్ మంత్ నుంచి ఒక్కొక్క జిల్లాకే నోటిఫికేషన్స్ అనేవి విడుదల కాబోతున్నాయండి. సో ఒక్కొక్క జిల్లాకు సంబంధించి నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు నేను తప్పనిసరిగా మన ఛానల్లో తెలియజేస్తాను. సో ఈ అంగన్వాడీ జాబ్స్కి సంబంధించి మనకి సాక్షి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్ ఇది. గుడ్ న్యూస్, అంగన్వాడీల్లో 9000 వేకెన్సీస్ ఉన్నాయని మనకి ఇవ్వడం జరిగింది. తెలంగాణలోని మహిళలకు మరొక భారీగా ఉద్యోగాల నోటిఫికేషన్ రానున్నాయి. అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్నటువంటి 9000 పోస్టులు ఖాళీలు ఉన్నట్లు మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. సో ఈ అంగన్వాడీకి సంబంధించి చూడండి, ఇక్కడ ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్గా ఇస్తున్నట్లు కూడా మనకి ఇవ్వడం జరిగింది. బట్ ఇది మనకు నోటిఫికేషన్ రిలీజ్ అయితే మనకి తెలుస్తుంది, పూర్తి డీటెయిల్స్ అనేది అప్పుడు తెలుస్తాయి. అప్పుడు నేను మీకు క్లియర్గా చెప్తాను, ఇంటర్మీడియట్ ఉంటుందా 10th ఉంటుందా అని. అలాగే ఈ 9000 వేకెన్సీస్లో 50% వేకెన్సీలు ఏవైతే ఉన్నాయో వాటిని హెల్పర్లకు ప్రమోషన్ ఇచ్చి మిగిలినటువంటి 50% అంటే మనకి 4500 వేకెన్సీస్కే నోటిఫికేషన్ అనేది విడుదల కాబోతుంది అన్నమాట. అది మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు. Thanks for watching this video. ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Have a nice day friends.